Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి lunch box recipe అండి, కరివేపాకు rice. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ మినప్పప్పు, 2 స్పూన్స్ కందిపప్పు, అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు, 2 స్పూన్స్ ధనియాలు, 6 నుంచి 7 ఎండుమిర్చి, కొంచెం చింతపండు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పిరికెళ్ళ కరివేపాకును వేసుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇక దింపేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం అంతా అందులోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరక బరకగా పొడిలాగా కొట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పొడిని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా వాడుకోవచ్చండి. తర్వాత ఉడికించుకున్న రైస్ని చల్లారబెట్టుకుని ఇలా మొత్తం అంతా పొడి పొడిగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక 2 స్పూన్స్ పల్లీలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 7 నుంచి 8 వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి అలాగే ఒక రెబ్బ కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని ఇందులో వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇక రుచి చూసి సరి చేసుకొని దింపేసుకోవచ్చు. మన హెల్దీ అండ్ టేస్టీ karivepaku rice అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా క్విక్గా lunch box recipe చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.